నమస్తే అండి. నమస్తే నాగేంద్ర గారు, ఎలా ఉన్నారు?
బాగున్నాను, బాగున్నాను. మిమ్మల్ని చూస్తే రెండు పడవల బండి మీద ఎక్కినట్టు ఉంటుంది.
చెప్పండి.
ఎవరికి? హోస్ట్కే, జర్నలిస్ట్కి. ఎందుకంటే ఇవతల మీరు రాజకీయాల్లోని మంచి పరిణతి సాధించి
సినిమాలు.
ముందు వెనకలు చూసుకుని ముందుకెళ్తుంటారు మీరు.
అవును,
అలాగే ఇవతల సినిమాలు, సినిమా తర్వాత సినిమా, అసలు మీరు ప్రారంభించిన దగ్గర నుంచి ఎక్కడా కూడా ఖాళీ లేకుండా వెళ్తున్నారు ముందుకి.
అవునండి. లేదు, బ్రేక్ లేదండి.
బ్రేక్ లేదు, నేను అబ్జర్వ్ చేస్తున్నా. అసలు బిగినింగ్ ఖడ్గం సినిమా, అంతకుముందు మీరు చాలా చేశారు సినిమాలు, కానీ ఖడ్గం నుంచి అసలు మీ టేక్ ఆఫ్ మామూలు టేక్ ఆఫ్ కాదు ఏమండి.
చేశాను. అక్కడి నుంచి. అవును అవును అవును.
ఇన్నాళ్లలో ఇన్ని క్యారెక్టర్లు, ఇన్ని సినిమాలు చూసిన తర్వాత, చేసిన తర్వాత మీకు ఒకసారి వెనక్కి తిరిగి చూసుకుంటే, నేను ఇది చేయలేకపోయాను, లేదా ఇది చేస్తుంటే బాగుండేది, ఇంకా బాగుండేది, అరే మనకు ఆ అవకాశం రాలేదు అన్నవి సహజమైన ఆలోచనలు ఏ మనిషికైనా.
అవునండి. అది ఇన్నాళ్ళు ఒక రజనీకాంత్ గారిది ఒక ఫంక్షన్ చూశాను నేను. ఆయన ఎలా చెప్పాడంటే, ఆర్టిస్ట్గా స్ట్రగుల్ అయ్యి అవకాశాలు రావడం మొదలుపెట్టాక విలను, చిన్న చిన్న క్యారెక్టర్లు అలా చేసుకుంటూ చేసుకుంటూ కో డైరెక్టర్లు, రైటర్సు, ప్రొడక్షను, ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లు అలాగ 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 అలా అలాగా నన్ను పైకి అలాగా ఎక్కిచ్చేసారు. అక్కడి నుంచి కింద చూస్తే పాతాళంలా కనపడుతుంది లోయ. ఎక్కడ మనం అంటే ఇంత హైప్కి మనం వచ్చామా నిజంగా, ఎంతమంది కృషి, ఇంతమంది మన వెనకాల సపోర్టు, అక్కడికి వచ్చేసాం. ఇంకా పైకి వెళ్దామంటే రూఫ్ తగులుతుంది. ఆయన హీరోల గురించి చెప్పాడండి, అది రూఫ్ తగులుతుంది, కింద నుంచి కొత్త వాళ్ళు వచ్చేస్తున్నారు హీరోలు, మనం పట్టుకుని పైకి ఎక్కిచ్చేశారు. ఆ పైనే ఉండాలి మనం, మన పట్టు వదలకుండా ఏది పడితే చేసేసి అహంకారంలోకి వెళ్ళిపోతే అది అలా జారుతూ ఉంటుంది. జారి వీడు వెళ్ళిపోతుంటాడు పైకి, మనలో ఒక ఈర్షాభావాలు అన్నీ వస్తాయి.
అవును, ఆటో
వాటిని అన్నిటినీ పక్కన పెట్టాలంటే ఒక రూఫ్, we achieved top. Sai Kumar గారు కూడా ఒక ఇంటర్వ్యూలో చెప్పాడు, కలామ తల్లి అందరినీ చేతులు పెట్టుకుని నడిపిస్తే రజనీకాంత్ గారిని సంకలో వేసుకుని తీసుకెళ్ళిందండి.
<laughs>
ఆ సంకలోంచి ఆయన దిగడు.
దిగడు.
అంటే ఎంత గొప్ప మాట అండి.
చాలా గొప్ప మాట.
అలాంటి ఆయన లైఫే ఒక పుస్తకం, ఆయన లైఫే ఒక జర్నీ. అలాగే చిరంజీవి గారి లైఫే ఒక జర్నీ మా అందరికీ.
అంతే.
మేము వచ్చినప్పుడు అంతా నేను చాలామంది ఏదో చెప్తాలే భయ్యా వచ్చాక వాళ్ళందరితోటి పరిచయం అయిపోయాక కాదని, విజయ టాకీస్లో మాకు ప్రభాత టాకీసు, విజయ టాకీసు, రేలంగి చిత్రమందిరు ఉండేది తాడేపల్లిగూడెంలో.
తాడేపల్లిగూడెంలో.
మాకు స్టిల్స్ తీసే రాజుగారు అని ఒక ఆయన ఉండేవారు. ఆయన కృష్ణరాజు గారికి వీళ్ళందరికీ స్టిల్స్ తీసేవాడు.
ఓకే.
అద్భుతమైన ఫోటోగ్రాఫర్ అండి. రాజుగారి ఫోటో స్టూడియో అని పెద్దది విజయ టాకీస్ పక్కనే పెద్ద బిల్డింగ్లకి ఫొటోస్ ఉండేవన్నమాట. ఆ సంతకు వచ్చిన ప్రతి ఒక్కళ్ళు దాంట్లో నేను ఒకడిని. ఆ సంతలో అలాగా రావటం, కాయగూరలు కొనుక్కురండి రా అనేవారు అనమాట.
అవును.
కొనుక్కురండి అంటే వెళ్ళిపోయి సైకిల్ పక్కన పడేసి తర్వాత వెళ్దాం, రాజుగారు వస్తారు చూద్దామని. ఆయన సినిమా యాక్టర్లా ఉండేవాడు అప్పట్లో. ఒక కారు గేరు ఇక్కడ దాకా దుల్పాలు గిల్పాలు, చాలా అద్భుతంగా మంచి కమలాసన్ టైప్ లో ఉండేవాడు ఆయన.
ఓకే.
ఆయనతో ఫోటో తీయించుకోవాలి. ఊర్లో వాళ్ళు కూడా పెళ్లికి వెళ్ళాలంటే ఆయనతో ఫోటో తీయించుకోవాలి, ఫంక్షన్కి వెళ్ళాలంటే ఒక ఫోటో.
అబ్బో.
మన రామలక్ష్మణులు అని ఇద్దరు ఉండేవారు చూడండి, బ్రదర్స్, అలంపురం బ్రదర్స్ అంటారు.
అవును.
పోలీస్ బ్రదర్స్ లో చేశారు.
అవును.
వాళ్ళకి ఆయన తీసిన ఫోటోలే, వాళ్ళంతా చుట్టాలే.
ఓకే.
ఆ ఫోటోలతోటే వాళ్ళిద్దరు విలన్స్ అయిపోయారు.
అవును.
అలాగే రాజుగారిని నిదానంగా సార్ నమస్తే అండి నమస్తే అండి అంటే అలాగా పరిచయం అయ్యి రోజు ఏదో ఖాళీ ఉన్నప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళటం, మా అందరికీ ఆయన ఒక గాడ్ ఫాదర్ లాగా. అలాగంటే తాడేపల్లిగూడెంలో పున్నమ నాగు రిలీజ్ అయింది. మేము ఇప్పుడు 9th standard అండి, 9th almost next 10th. Punnam Nagu cinema అంతా ఈయన ఏమంటే మేము అప్పుడే ఉండేది ఎటకారం అక్కడ, అంటే ఈస్ట్ వెస్టే కదండి.
అవును.
ఆయన అరే విజయ టాకీస్లో మన స్టూడియోకి వచ్చాయండి, అంతా రాజుగారి సినిమా రిలీజ్ అవుతుంది. రాజుగారి సినిమా రిలీజ్ కానీ చిరంజీవి గారి సినిమా అని అనలా.
<laughs>
పున్నమ నాగులో ఆయన ఒక ప్రత్యేకమైన క్యారెక్టర్ దాంట్లో.
ఓకే.
సరే అని వెళ్ళాము. నరసింహరాజు గారు హీరో, ఆయనకు ఒక కటౌట్ పెట్టేసి, అప్పుడు ఈ ఫ్లెక్సీలు లేవండి, పెయింట్ తోటి రాసేవారు. నరసింహరాజు గారు వస్తున్నారు థియేటర్కి అని ఆ టేపు బ్యానర్స్. విజయ టాకీస్లో మధ్యలో ఇంటర్వల్లో వస్తాడు అంటున్నారు ఆయన ఫస్ట్ షోకి. రాగానే చిరంజీవి గారు పాము ఈ టైపులో ఆయన యాక్షను, పున్నమ రాత్రి అంటే మేమందరం బ్యాచ్, కొబ్బరి తోట బ్యాచ్, ఇంక్లూడింగ్ అప్పుడు కృష్ణవంశీ గారు ఉన్నారో లేదో తెలియదు మా బ్యాచ్లో, అందరూ మొత్తం క్రికెట్ టీం బ్యాచ్ అని ఉండేది.
ఓకే.
వీళ్ళలో గోల గోల. ఫస్ట్ అడ్మైరర్ ఆఫ్ చిరంజీవి గారు అంటే నేను గర్వంగా చెప్పుకోగలుగుతాను పున్నమ నాగు.
పున్నం నాకు టైం.
బా ఏం చేశాడంటే ఆయన రాజుగారు, నేను రేపు నుంచి నీ ఫోటోలు తీయడం మానేస్తాను నేను. ఇదేంటండి అప్పట్లోనే ఉండేది, ఎంత పార్షియాలిటీ ఏంటంటే మీరు నరసింహరాజు గారు హీరో అని ఓకే, బట్ ఎవరు బాగా చేస్తారో వాళ్ళకి ఓటేయాలండి అని. ఆయన వచ్చాడు, ఆయన వస్తే ఆయన తోటి అందరూ ఫోటోలు దిగారు. మా రాజా అని ఉండేవాడు, చనిపోయాడు. రాజా అని ఒక యాక్టర్ అండి.
అవును.
ఆయన ఇదే నా మొదటి ప్రేమ లేఖ ఇవన్నీ ఆయన
అంకితం నీకే అంకితం పాట. అవును. ఎస్ ఎస్.
మాతో పాటు క్రికెట్ మా టీంలో అప్పుడు ఆయన 10వ తరగతి,
సీనియర్ 1 year.
బా ఎంత అద్భుతం చేశాడు పృథ్వీ. ఆయన పాము క్యారెక్టర్ అసలు నిజంగా మనం ఇంటికి వెళ్ళినా కూడా భయం వేసేటట్టు ఉంది. అలాగా చిరంజీవి గారు అభిమానించి అక్కడి నుంచి ఆయన ఏ సినిమాలు వచ్చిన ఇంటి గుట్టు, మొగుడు కావాలి, బా మా ఓడు సూపరు, మా ఓడు సూపరు అంటే ఏదో మాట్లాడుతున్నాడు అంటారు, ఆయనలో ఉన్న స్పార్క్ మీకు తెలియదురా నాయన అని అనుకునేవాళ్ళం ఇంటర్మీడియట్.
అసలు మొగుడు కావాలో ఆ సాంగ్ ఉంటుంది కదా, ఆకాశంలో తారకలు ఆకాశానికి చెందవు.
మరి